తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై ఉపాధ్యక్షులు గడ్డం సత్యం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని హోటల్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సంఘం సంఘ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య హాజరై ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ.
బీసీ బిల్లును వెంటనే, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు.
ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తామన్న విషయాన్ని వారంతా కూడా మనకు సూచన చేస్తారు. మీరు చూస్తే మిత్రులారా, తెలంగాణలో మనం ఎన్నో సంవత్సరాలుగా పోరాట ఫలితంగా కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కులగణనని నిర్వహించడం జరిగింది. కులగణన నిర్వహించిన తర్వాత కూడా మీరు చూడు చూస్తే తప్పుల తడకగా ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టి మనం ఎన్నోసార్లు వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ కులగణన అనేది జరిపించుకున్నాం. దాని తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల కొరకు ఒక బిల్లు, అలాగే విద్యా ఉద్యోగాలకు సంబంధించి రెండో బిల్లులు పెట్టి ఈ రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టి అక్కడి నుంచి గవర్నర్ గారికి, గవర్నర్ గారి దగ్గర నుంచి రాష్ట్రపతి గారికి పంపించిన వైనం. బీసీలకు ఏదైనా సేవ చేయాలి, నిజంగా వాళ్ళ పట్ల వాళ్ళకి నిజంగా వాళ్ళకి అందాల్సిన న్యాయపరమైన హక్కులను అందించాలన్న చిత్తశుద్ధి ఏ మాత్రమైతే ఉన్నా రాజకీయ సంబంధమైన రిజర్వేషన్లు అనేవి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ విధానాన్ని ప్రకటించండి. మీరు బీసీ రిజర్వేషన్లు పెంచడంలో మౌనం వద్దు. మిత్రపక్షాలను ఉండండి, ఎట్లనైనా ఉండండి. ప్రజల కోసం మీరు పోరాడుతున్నారు, పేదల కోసం మీరు పోరాడుతున్నారు. తప్పనిసరిగా అన్ని పార్టీలు తమ విధాన ప్రకటన జారీ చేయాలి. బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా కదిలి రావాలి. ఆయా పార్టీలు ఉన్న బీసీ శ్రేణులు, బీసీ నాయకులు ఆ పోటీల మీద, ఆ పార్టీల మీద ఒత్తిడి తెచ్చి తప్పనిసరి ఈ హిస్టారికల్ సమయం తప్పనిసరి నలభై రెండు శాతం పెంచడానికి ఒత్తిడి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.